Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం పరిధిలో ఘంటసాల మండలంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు, వైఎస్ఆర్సీపీ బందర్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు, యువనేతలు సింహాద్రి వికాస్, సింహాద్రి రామ్ చరణ్ ఘంటసాల గ్రామంలో ఉన్న జగదీశ్వర స్వామిని, కోట ముత్యాలమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు పూజలు నిర్వహించి ఆశీర్వచనాలు అందించారు. అనంతరం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు మాట్లాడుతూ ఇచ్చిన హామీలను నెరవేర్చి నవరత్నాలను అమలు చేసి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ ఫలాలు అందేలా చూశామని అన్నారు. బందర్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ మాట్లాడుతూ మాట తప్పని మడమ తిప్పని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పేదవాడికి ఉపయోగపడేలా నవరత్నాలు, ఇండ్ల స్థలాలు, ఆరోగ్యశ్రీ, ఇంకా ఎన్నో పేదవాడికి ఉపయోగపడే కార్యక్రమాలు, పథకాలు అమలు చేసి ఇచ్చిన హామీలు నెరవేర్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఘంటసాల మార్కెట్ కమిటీ చైర్మన్ వేమూరి వెంకట్రావు, జెడ్పీటీసీలు తుమ్మల మురళీకృష్ణ, లక్ష్మీనారాయణ, ఎంపీపీ వేమూరి రజనీకుమారి, సచివాలయాల కన్వీనర్ వేమూరి ప్రవీణ్, మండల ప్రధాన కార్యదర్శి డి రీసం పిచ్చేశ్వరరావు, ఘంటసాల మండలం వైసీపీ నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
లచ్చి ఏళ్ళది కాదు, వీళ్ళు లాక్కున్నారు దేవరకోట వాళ్ళు. నిన్న
ఏం చెప్పాను? వీళ్ళది కాదు, లాక్కున్నారు అన్నాడు. అదే చెప్పాను. లాక్కున్నారు. లచ్చి ఏం చెప్పాను?
అయిపోయిందా? చెయ్యి.
ఎనభై లక్షలు పోగేశాడు. పోనీ నీ వైసీపీ వాళ్ళంటే ఓడిపోతుంది.
ఓకేనా?
వృతాం పురి తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. శతమానం భవతి యతాయు పురుషః శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనः శోచనः సర్వరూపాः సర్వేశ్వర దేవతాः దివ్యానుగ్రహకటాక్షదాబలసిద్ధ్యర్థేన సమస్త సన్మంగళాని భవంతు. భవోద్భవాయ నమః. శ్రియపావకాः శతమానం భవతి యథా.
పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమితి శతం దీర్ఘమాయుః శతమైశ్వర్యం భవతి. సర్వేశ్వర దేవతానుగ్రహకటాక్షతా ఫలసిద్ధ్యర్థేన సర్వకార్యానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వదేవతాః సర్వేశ్వర దేవతాః శ్రీ బాలపార్వతీ సమేతాయ జగదీశ్వర స్వామి దేవత ప్రసాద ఫలసిద్ధిరస్తు. ప్రసాదం శరసా గృహ్ణామి. సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సర్వేశ్వర దేవతానుగ్రహకటాక్షతా సిద్ధిరస్తు.
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన ఎంపీపీ రజనీ కుమార్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన జడ్పీటీ సభ్యులు తుమ్మల మురళీకృష్ణ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. నెల రోజులు, వారం రోజులు మీ అందరూ కూడా పనులన్నీ అయిపోతాయి కాబట్టి వాటర్ లిస్ట్ అన్ని కూడా క్షుణ్ణంగా చూసుకుని మన ఊరి నుంచి మన వాళ్ళు ఎవరైనా పనులు చూసుకుని మీ అందరూ కూడా నెంబర్లన్నీ నోట్ చేసుకుని వాళ్ళందరినీ కూడా మరి ఎలక్షన్ తీసుకొచ్చి ఓట్ చేయించుకుని మనం మరి వాళ్ళిద్దరినీ కూడా మన మండలం నుంచి కూడా మన మండలం నుంచి కూడా ఎప్పుడు కూడా మైనస్ అనేది లేదు. ఎంతో కొంత మెజార్టీలోనే మన మండలం ఉంటుంది. అది మీ అందరికీ తెలుసు, మన రమేష్ గారికి కూడా తెలుసు. కాబట్టి మరి ఈ నెల రోజులు కూడా కొద్దిగా కష్టపడతారని ఆశిస్తున్నాను. ఈ సభను ఉద్దేశించి రమేష్ బాబు గారిని మాట్లాడాల్సిన కోసం.
ఈ నియోజకవర్గ మనిషి మనకి ఆ విషయంలో ఎంపీ ఫండ్స్ తీసుకొచ్చే దాంట్లో కానీ, లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చే దాంట్లో కానీ, మన నియోజకవర్గాన్ని, సొంత నియోజకవర్గాన్ని ఖచ్చితంగా ప్రయారిటీగా చూడగలరు. దానికోసం మనమందరం ఆయన గెలిపించడానికి, గెలుస్తున్న ఎప్పుడు వస్తే గెలుస్తాం. ఆయన గెలిపించే పనిలో ఏం ఏం కావాలంటే మనకి మంచి మెజారిటీ కావాలి. పోయినసారి ఇరవై ఒక వేలు ఇచ్చింది. ఇవాళ గ్లాస్ బుక్ ఎట్టి పరిస్థితుల్లోనూ ముప్పై వేలకు తగ్గదు. ఆ ముప్పై వేలు దాన్ని ముప్పై ఎనిమిది వేలు, నలభై వేలు, ముప్పై ఏడు వేలు చేసే పనిలో మీరందరూ ఈ నలభై వేలు నలభై ఏడు ఎలక్షన్ని కాస్త సక్రమంగా
కంటెస్ట్ చేస్తున్నారు.
ఉండేవాడిని కాబట్టి మీరందరూ మన నియోజకవర్గం అని ఆ, ఇప్పుడు రమేష్ బాబు చెప్పినట్టు ఆ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాకు రమేష్ బాబుకి ఇద్దరికి విజయం చేకూర్చమని కో- కోరుతున్నాను. ఆయన చెప్పినట్టు మీ బంధువులు, స్నేహితులు, ఇంకెవరన్నా సన్నిహితులు, వీళ్ళు ఎవరన్నా ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళని కూడా ప్రభావితం చేయండి.
ఏమండి? ఒక పావు గంటలో అయిపోద్ది.
అంటే చెప్పండి, మీరు దొంగ కాదు మంచోడే అని. అది చాలు నాకు. ఒకటి మాత్రం చెప్తున్నాను, మీకు నిజాయితీగా, నిష్కలంకంగా, ప్లస్ మాట మారకుండా, పార్టీ మారకుండా పనిచేస్తానని అందరికీ నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మరి నాకు సైకిల్ ఉంది మరి. ఘంటసాల వచ్చేస్తాలే.
కాబట్టి మా ఇద్దరికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి తప్పనిసరిగా గెలిపించాలని కోరుతున్నాను. నమస్కారం.